గౌరవ ముఖ్యమంత్రి గారి ananthapur జిల్లా పర్యటన ఈ నెల 9వ తారీఖు ఉదయం ఉంటుంది. ప్రధానంగా హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని పెంచుతూ వెడల్పు చేసేటువంటి పనులను ముఖ్యమంత్రి గారు ఒక్కసారి అన్నింటినీ కూడా పరిశీలిస్తారు. ఇప్పటిదాకా బడ్జెట్ కేటాయింపులు చేశాం, పనులు ప్రారంభమైనాయి. దాదాపు ఇప్పటికే 50-60% పనులు ప్రోగ్రెస్ లో కనపడతా ఉన్నాయి. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చి ఎప్పటి లోపల కంప్లైంట్ చేయాలి, ఏంటి అనుకున్న ప్లాన్ ప్రకారం నడుస్తుందా లేదా అనేటువంటిది ఒక్కసారి క్షేత్రస్థాయిలో పర్యటన కోసం ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ananthapur జిల్లా పట్ల ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ ఈ రోజు మన కళ్ళ ముందు కనపడుతుంది. ప్రభుత్వంలోకి వచ్చినటువంటి సంవత్సరం లోపలనే ఈ జిల్లాకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి హంద్రీనీవా కాలువ వెడల్పు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, కేవలం ఏదో ప్రకటనలకు పరిమితం కాకుండా పనులను శరవేగంగా పరుగులు పెట్టించడం, ఆ పనులు కూడా జూలై 10వ తారీఖు లోపల కంప్లీట్ కావాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు దానికి గడువు కూడా పెట్టడం జరిగింది. రెట్టింపు ఇప్పుడు వస్తున్నటువంటి నీళ్లకు రెట్టింపు నీటిని తీసుకొచ్చే రకంగా హంద్రీనీవా కాలువను తయారు చేస్తారు. కేవలం ఒక పంపు హడావిడిగా ఎక్కడా స్ట్రక్చర్లు కట్టకుండా చిన్న చిన్న కాలువ పిల్ల కాలువను తవ్వి ఒక పంపుతో చేస్తే 2014-19 మధ్యలో ఉమామహేశ్వరరావు గారు ఉన్నప్పుడు మన ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్న రోజున మొట్టమొదటిసారి తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెట్టాలి, ఏం వెడల్పు చేయాలి అని చూసి ఒక పంపుతో నడిచేదాన్ని 6 పంపులకు తీసుకెళ్లినటువంటి ఘనత కూడా మాదే. ఇవాళ 6 పంపుల్ని 12 పంపులు అనుకుంటున్నాం. కనీసం 10, 11 కన్నా చేరాలి. 12 పంపులు లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తా ఉన్నాం. సో వైడనింగ్ పూర్తి స్థాయిలో చేయాలి అనేటువంటిది ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.